Today class columns ఎలా యాడ్ చేసుకోవాలి, Rows ఎలా యాడ్ చేసుకోవాలి, షీట్స్ ఎలా యాడ్ చేసుకోవాలి. మనకు త్రీ మెథడ్స్ ఉంటాయి. త్రీ మెథడ్స్ని ఫాలో అవ్వచ్చు. ఇది ఏ వర్షన్లో అయినా కామన్గానే ఉంటాయి. మనకు మెనూస్ చేంజ్ అవ్వచ్చు, బట్ షార్ట్కట్ కీస్ కామన్గా ఉంటాయి. మనము మెనూ వైజ్గా ఎలా తీసుకుందాము, షార్ట్కట్ కీస్ ఎలా తీసుకుందాము, ఓకే, ఇవన్నీ ఒకసారి చూద్దాము. ఎగ్జాంపుల్ ఒక టేబుల్ తీసుకున్నాను నేను. ఎక్స్ట్రా కాలం ఎలా తీసుకోవాలి, ఫస్ట్ ఏంటంటే మెనూ నుంచి తీసుకుందాము. ఇది లెర్నింగ్ వర్షన్, ఇది వర్కింగ్ వర్షన్ అనేది నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇన్సెట్లోకి వెళ్తే మనకు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు, ఎడిట్లోకి వెళ్తే రిమూవ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఫోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, మనకి ఇంకొక సబ్జెక్ట్ని యాడ్ చేయాల్సి ఉంది. డైరెక్ట్గా ఇన్సెట్లోకి వెళ్తే ఇక్కడ ఆప్షన్స్ చూడండి, cells, rows, columns. Entire column కావాలనుకుంటే ఇక్కడ కాలం అని తీసుకోవచ్చు. యాడ్ అయిందా? మనకు కావాల్సిన టైటిల్ ఏంటి, వాల్యూస్ ఏంటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫార్ములాస్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. ఇక్కడ మనం వాల్యూస్ ఇస్తే అవి ఆటోమేటిక్గా అప్డేట్ అవుతాయి. సో ఒకవేళ వద్దు అనుకుంటే సెలెక్ట్ చేసుకుని ఎడిట్లోకి వెళ్తే డిలీట్ అని ఉంటుంది. సో ఇన్ కేస్ మనకు టూ త్రీ కాలమ్స్ కావాలి, వన్ బై వన్ తీసుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఒక ఫోర్ are five columns కావాలనుకుంటే సో ఎట్ ఎ టైం మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇలా సెల్స్ కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఇన్సెట్లోకి వెళ్ళి కాలం అంటే ఎంటైర్ కాలం అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే పర్టికులర్ సెల్స్ తీసుకున్న కాలమ్స్ అని స్పెసిఫిక్గా ఇక్కడ చెప్తున్నాం కాబట్టి, సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్లీ వచ్చేస్తాయి. అక్కర్లేదనుకుంటే మాత్రం ఓన్లీ సెల్స్ తీసుకుంటే మళ్ళీ మనకు ట్యాబ్ ఓపెన్ అవుతుంది, ఆప్షన్స్ని చూస్ చేసుకోవాలి. అందుకని సింపుల్గా కాలం మొత్తం సెలెక్ట్ చేసుకొని ఎడిట్లోకి వెళ్ళేసి డిలీట్ అంటున్నాను. ఓకే, రోస్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఎన్ని కావాలి అంటే ఎంటైర్ రోస్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, పర్టికులర్ సెల్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా Insert Rows. డిలీట్ చేయాలనుకున్న సేమ్ ఎంటైర్ సెలెక్ట్ చేసుకుంటే ఏమవుతుంది ఒకసారి చూద్దాం. డైరెక్ట్గా ఎడిట్లోకి వెళ్ళి డిలీట్ అంటున్నాను. మరి అదే మనం ఓన్లీ సెల్స్ తీసుకుంటే, ఇందాక సెల్స్ తీసుకుని ఇక్కడ నుంచి యాడ్ చేసుకున్నాం కదా, సో ఓన్లీ సెల్స్ తీసుకుంటే ఏమవుతుంది, డిలీట్ అంటే ఆప్షన్స్ వస్తాయి మనకు, పర్టికులర్ సెల్సా ఎంటైర్ రోనా. మళ్ళీ మనం ఏం చేయాలి, ఎంటైర్ రో తీసుకుని ఓకే అనాల్సి వస్తుంది. అంటే ఒకటి ఎక్స్ట్రా స్టెప్ అనేది మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అందుకని డిలీట్ చేసేటప్పుడు కంప్లీట్గా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నుంచి మనం ఎడిట్లోకి వెళ్ళి డిలీట్ అనొచ్చు. ఇన్సర్ట్ చేసేటప్పుడు ఏంటంటే మనం స్పెషల్గా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాము రో అని, కాబట్టి ఎంటైర్ రో వస్తుంది. సెల్స్ అని తీసుకుంటే మాత్రం మళ్ళీ సేమ్ ఆప్షన్స్ అడుగుతుంది, పర్టికులర్ సెల్సా లేదంటే ఎంటైర్ రోనా. మరి సెల్స్ ఏంటనేది కూడా చూద్దాం. ఇప్పుడు కాలమ్స్ రోస్ అనేది అర్థమయ్యాయి కాబట్టి ఒకసారి సెల్స్ కూడా చూద్దాం. ఇక్కడ ఈ పర్టికులర్ షీట్లో మనకు ఇక్కడ ఓ టేబుల్ ఉంది, ఇక్కడ ఓ టేబుల్ ఉంది. మనకు ఈ పర్టికులర్ సబ్జెక్ట్స్లో ఈ పర్టికులర్ టేబుల్లో మాత్రమే ఓ టూ సబ్జెక్ట్స్ యాడ్ చేయాలి మనం. ఇన్ కేస్ మనం ఇన్సర్ట్ కాలం అనుకుంటే ఎంటైర్ కాలం వస్తుంది, అంటే పైన ఉన్న టేబుల్ కూడా బ్రేక్ అవుతుంది మనకు. బట్ మనకేం కావాలి? ఓన్లీ ఈ పర్టికులర్ సెల్స్ మాత్రమే కావాలి. ఇలాంటప్పుడు మనకు సెల్స్ అనే ఆప్షన్ యూజ్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ మనకు ఫోర్ ఆప్షన్స్ వచ్చాయి. షిఫ్ట్ సెల్ రైట్, ఆల్రెడీ ఇక్కడ ఉన్న డేటా ఎక్కడికి షిఫ్ట్ అవ్వాలి? రైట్ అంటేనేమో రైట్కి షిఫ్ట్ అయిపోయి ఎక్స్ట్రాగా సెల్స్ యాడ్ అవుతాయి. డౌన్ అంటే ఈ పర్టికులర్ డేటా మనకు డౌన్ వెళ్ళిపోతుంది, అంటే రోస్ సెలెక్ట్ చేసేటప్పుడు మనకు అది హెల్ప్ అవుతుంది. బట్ ఇప్పుడు మనకు కాలం కాబట్టి కాలం తీసుకుంటున్నాం, కాలం వైజ్గా కాబట్టి. ఎంటైర్ రో అంటే సేమ్ ఇందాక మనం చూసినట్టుగా రోస్ వస్తాయి, కాలమ్స్ అంటే కాలం. ప్రెజెంట్ అయితే నాకు షిఫ్ట్ సెల్ రైట్ అని కావాలి. సి అదే మనం రో అని తీసుకున్నాం అనుకోండి, ఎగ్జాక్ట్లీ షిఫ్ట్ సెల్ డౌన్ అనుకున్నాం అనుకోండి, ఇలా వస్తుంది. సో మనం చూస్ చేసుకునే సబ్జెక్ట్ని బట్టి మనకు కావాల్సినట్టుగా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కాలం వైజ్గా కాబట్టి ఎగ్జాక్ట్లీ కాలమ్స్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి మనకు మెనూ వైజ్, మెనూ నుంచి మనం తీసుకునేవి. ఇన్సర్ట్ సెల్స్, రోస్, కాలమ్స్, అలాగే డిలీట్ ఆప్షన్. ఒకవేళ మనకి ఎంటర్ సీటే కావాలి, ఇక్కడ మనకు ఒక సిక్స్ సీట్స్ ఉన్నాయి, ఇంకోటి ఎక్స్ట్రాగా యాడ్ చేయాలి. డైరెక్ట్గా ఇన్సర్ట్లోకి వెళ్ళేసి వర్క్ సీట్ అని తీసుకోవచ్చు. నేమ్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఆటోమేటిక్గా ఈ సీరియల్ నెంబర్ ప్రకారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒకవేళ అక్కర్లేదనుకుంటే ఇక్కడ డిలీట్ సీట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇవి మనకు మెనూ నుంచి తీసుకునే ఆప్షన్స్. ఒకవేళ షార్ట్ కట్స్గా అయితే ఎలా యూజ్ చేయాలి? షార్ట్ కట్ కీస్ వచ్చేసి మనకు కంట్రోల్ ప్లస్, కంట్రోల్ మైనస్, అంటే రోస్ని యాడ్ చేయాలన్నా అండ్ డిలీట్ చేయాలన్నా ఇవి. కంట్రోల్ ప్లస్ అంటే రోస్ కావచ్చు, కాలమ్స్ కావచ్చు, సెల్స్ కావచ్చు. ఇందాక ఒక ట్యాబ్ యూజ్ అయింది కదా మనకి, ఇక్కడ ఓపెన్ అయింది కదా, ట్యాబ్ ఓపెన్ అయింది కదా, ఇక్కడ సెల్స్లోకి వెళ్తే ఇన్సర్ట్ అనే ఒక ట్యాబ్ ఓపెన్ అయింది కదా. ఇది ఓపెన్ అవ్వడానికి మనకు కంట్రోల్ అండ్ ప్లస్ ఎక్కడ కావాలనుకుంటున్నాం ఆ పర్టికులర్ సెల్స్ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ అండ్ కీబోర్డ్లో కంట్రోల్ అండ్ ప్లస్ పైన క్లిక్ చేస్తే ట్యాబ్ వచ్చేస్తుంది. మౌస్ యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు, మనకు కీబోర్డ్లో యారో మార్క్స్ ఉంటాయి. మనకు కావాల్సినవి ఏంటి? ఓన్లీ సెల్సా, ఎంటైర్ రోనా, ఎంటైర్ కాలమ్. ఇక్కడ కాలం కావాలి కాబట్టి కాలం తీసుకొని ఎంటర్ అంటున్నాను. చూడండి యాడ్ అయిపోయినాయి కదా. డిలీట్ చేయాలనుకుంటే కంట్రోల్ అండ్ మైనస్ మళ్ళీ సేమ్ వస్తుంది. సో మనకేం డిలీట్ చేయాలనుకుంటున్నాం? Entire column. In case rows అనుకుంటే అంటే సెల్స్ తీసుకుంటున్నాం మనం పర్టికులర్గా ఇక్కడ వరకు సెలెక్ట్ చేయాలంటే కూడా మనకి ఇక్కడ షిఫ్ట్ పట్టుకొని సెలెక్ట్ చేయొచ్చు. బట్ ఇన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి కదా, ఒక ten five to ten times arrow మార్క్ని మనం క్లిక్ చేయాల్సి వచ్చింది. సో అందుకని మనం ఏం చేయొచ్చు అంటే షిఫ్ట్తో పాటు కంట్రోల్ కూడా తీసుకొని రైట్ యారో క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. డౌన్కి మొత్తం క్లిక్ చేస్తే టోటల్ డౌన్ వస్తుంది. మనకు ఒకటే స్టెప్ కాబట్టి షిఫ్ట్ని హోల్డ్ చేసి తీసుకుంటున్నాం, వన్ ఆర్ టూ మన చాయిస్. మళ్ళీ సేమ్ ఆప్షన్ కంట్రోల్ ప్లస్. ఇప్పుడు మనకు కావాల్సినవి ఏంటి? రోస్, ఎంటైర్ రో కావాలి. ఓకే, then same delete చేయాలనుకున్న సేమ్.
Entire row. Okay, cells అనుకున్నా సేమ్ పర్టికులర్ సెల్స్ అంటే ఆ ట్యాబ్లో మనకి ఏం కావాలంటే తీసుకోవచ్చు. యారో మార్క్స్తో మనం సింపుల్గా సెలెక్ట్ చేసుకుని ఓకే అంటే సరిపోతుంది. సో ఇవి మనకు సెల్స్ని ఎలా యాడ్ చేసుకోవాలి, కాలమ్స్ ఎలా యాడ్ చేసుకోవాలి, రోస్ ఎలా యాడ్ చేసుకోవాలి, అలాగే డిలీట్ కూడా సేమ్ కంట్రోల్ ప్లస్ అంటే యాడ్ అవుతుంది, కంట్రోల్ మైనస్ అంటే డిలీట్ అవుతుంది. ఒకవేళ మీరు ఇలా కంప్లీట్గా సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, అప్పుడు ట్యాబ్తో పని లేదు, డైరెక్ట్గా కంట్రోల్ ప్లస్ అంటే ఎన్ని టైమ్స్ క్లిక్ చేస్తే అన్ని టైమ్స్ కాలమ్స్ యాడ్ అవుతాయి, కంట్రోల్ మైనస్ అంటే డిలీట్ అయిపోతుంది. సో మనకి మొత్తం సెలెక్ట్ చేయటం వితౌట్ మౌస్ కష్టం కాబట్టి నేను ఇందాక చెప్పాను, మౌస్ ఉందనుకోండి సింపుల్ సెలెక్ట్ చేసుకునే మెనూస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంట్రోల్ ప్లస్ అంటే ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది, కంట్రోల్ మైనస్ అంటే ఆటోమేటిక్గా లెస్ అయిపోతుంది. మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఏంటి, మనకు సీట్ ఎలా తీసుకోవాలి. ఇందాక ఎంటైర్ సీట్ కావాలి, వర్క్ సీట్ కావాలనుకుంటే మనకు టూ మెథడ్ త్రీ మెథడ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఒకటి ఏంటంటే మెనూ వైజ్గా అనుకుంటే ఇక్కడ వర్క్ సీట్ అని ఉంటుంది, సేమ్ డిలీట్ చేయాలంటే డిలీట్ సీట్ అని ఉంటుంది. కానీ మనం ఇక్కడ ఏమనుకుంటున్నాం, షార్ట్ కట్స్ని ఫాలో అవుతున్నాం. షార్ట్ కట్ ఏంటి, ఎక్స్ట్రా సీట్ యాడ్ చేయాలంటే ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, డౌన్లో ఎక్స్ట్రాగా కావాలి అనుకుంటే షిఫ్ట్ పట్టుకొని కీబోర్డ్లో మనకు ఎఫ్ లెవెన్ అని ఉంటుంది. చూడండి యాడ్ అవుతున్నాయా, ఎయిట్ నైన్ టెన్ ఎన్ని కావాలంటే అన్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది యాడ్ చేయడానికి. ఓకే, ఒకవేళ డిలీట్ చేయాలి అనుకుంటే ఆల్ట్ పట్టుకొని కీబోర్డ్లో ఈఎల్, ఓకే డైరెక్ట్గా రిమూవ్ చేసుకోవచ్చు. ఆల్ట్ అండ్ ఈఎల్ డిలీట్ అవుతున్నాయా, ఆల్ట్ ప్లస్ ఈఎల్. ఒకసారి చూసుకోండి, డైరెక్ట్ మెనూస్ నుంచి అయినా తీసుకోవచ్చు, ఇక్కడ నుంచి అయినా తీసుకోవచ్చు. సింపుల్ లాజిక్ ఏంటంటే ఆల్ట్ అంటే మనకు మెనూ సెలెక్ట్ అవుతుంది. సో ఇందులో మనం ఈ అంటే ఎడిట్లోకి వెళ్తాము, ఎల్ అంటే డిలీట్ సీట్కి వెళ్తాము. అంటే ప్రతి దానికి ఇలా మనం ఫాలో అవ్వచ్చు. వీటి గురించి మళ్ళీ డీటెయిల్స్గా నేను తర్వాత చెప్తాను. అంటే సింపుల్గా మనకు తెలిసినట్టుగా మెనూ సెలెక్ట్ అవ్వాలంటే ఆల్ట్ క్లిక్ చేయాలి. చూడండి ఇక్కడ ఫైల్ సెలెక్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళాక మీరు యారో మార్క్స్తో కూడా వెళ్ళొచ్చు, ఎడిట్లోకి వెళ్ళాలి, వ్యూ వెళ్ళాలి, ఇలా యారో మార్క్స్తో కూడా సెలెక్ట్ చేయొచ్చు. డౌన్కి వెళ్ళి ఆప్షన్ పైన క్లిక్ చేయొచ్చు, ఎందుకంటే అన్నిటికీ షార్ట్ కట్ కీస్ ఉండకపోవచ్చు. సో అలా అయినా డైరెక్ట్గా తీసుకోవచ్చు. లేదంటే ప్రతి టైటిల్లో చూడండి ఇప్పుడు అండు ఉంది, యూకి అండర్లైన్ ఉంది, right, cut, copy, office clipboard, clear, delete, delete sheet, ప్రతి టైటిల్లో కూడా ఒక లెటర్కి మనకు అండర్లైన్ ఉంటుంది, అది మనకు short cut key. So alt click చేస్తేనేమో మెనూ సెలెక్ట్ అవుతుంది ఎక్కడికైనా. ఇందాక మనం రో అన్నాం కదా, చూడండి ఆల్ట్ పట్టుకున్నా మనకు కంట్రోల్ ప్లస్ ఉన్నాయి. ఒకవేళ లేదు అనుకుంటే ఆల్ట్ I, Alt I అనగానే మెనూకి వెళ్తాము. ఇక్కడ నుంచి మనకి ఏం కావాలి, ఎంటైర్ కాలం కావాలి, C for column. Okay, so delete చేయాలనుకున్నా ఇందాక మనం ఆల్రెడీ చూసాం కదా, ఎక్కడికి వెళ్ళాలి, ఎడిట్లోకి వెళ్ళాలి. ఆల్ట్ ఈ, ఈ అనగానే మెనూలోకి వెళ్తాం. ఏం కావాలి, డిలీట్, డి ఫర్ డిలీట్. ఏం కావాలనుకుంటున్నామో ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఎంటర్ అంటాం. వీటికన్నా control plus control minus easy కాబట్టి అలా ఫాలో అవుతున్నాము. లేదంటే ఈ మెథడ్ ద్వారా కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఏంటి, మనకు సీట్ని యాడ్ చేయాలనుకుంటే షిఫ్ట్ పట్టుకొని డైరెక్ట్గా ఎఫ్ లెవెన్ తీసుకోవచ్చు. లేదంటే ఇంకో కీ కూడా ఉంటుంది, Alt shift F one click చేయొచ్చు. Alt plus shift plus F one అంటే త్రీ లెటర్స్ మనం ఇక్కడ త్రీ కీస్ అనేవి క్లిక్ చేయాల్సి ఉంటుంది. వీటికన్నా షిఫ్ట్ ఎఫ్ లెవెన్ ఈజీ కాబట్టి నేను ఫస్ట్గా షిఫ్ట్ ఎఫ్ లెవెన్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Then ఇంకా డిలీట్ చేయాలనుకుంటే సేమ్ ఇందాక చెప్పా కదా, ఆల్ట్ ఫర్ మెనూస్ ఈఎల్. మీరు ఫాస్ట్గా కూడా టైప్ చేసుకోవచ్చు, జస్ట్ ఎంటర్ కొట్టేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అవి మీకు అలవాటు అవ్వాలి కాబట్టి ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి అన్నీ చెక్ చేయండి. ఎగ్జాంపుల్ కండిషనల్ ఫార్మాటింగ్ చూసాం, కండిషనల్ ఫార్మాటింగ్ వెళ్ళాలి, సెలెక్ట్ చేయాలి, షిఫ్ట్ పట్టుకొని మనకు పర్టికులర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్కడికి వెళ్తాం, ఆల్ట్ ఓ అండ్ కండిషనల్ ఫార్మాటింగ్కి ఏముంది, డి, ఆల్ట్ ఓ డి. ఇలా మీరు నోట్ చేసుకోవచ్చు, ఒక పేపర్ పెట్టుకొని క్లియర్గా నోట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మరి ఇక్కడ ఒక ఆప్షన్ నుంచి ఒక ట్యాబ్లోంచి ఇంకో ట్యాబ్కి వెళ్ళడానికి ఏం చేయాలంటే కీబోర్డ్లో మనకు ట్యాబ్ అనే ఒక కీ ఉంటుంది, అది క్లిక్ చేయొచ్చు. యారో మార్క్స్తో అందులో ఉన్న ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ట్యాబ్ వాల్యూస్ ఎంటర్ చేసుకోవచ్చు, మళ్ళీ ట్యాబ్ ఫార్మాట్ దగ్గరికి వెళ్ళింది కదా ఎంటర్, మళ్ళీ ట్యాబ్. అంటే వితౌట్ కీబోర్డ్ మౌస్ కూడా మనము వర్క్ చేసేలాగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే కొన్ని టైమ్స్ ఏంటంటే ఆఫీస్లో వర్క్ చేసిన దగ్గర వర్క్ స్పీడ్ అవ్వడానికని అకౌంటెంట్కి మౌస్ని తీసేస్తారు, టైం వేస్ట్ అవ్వకుండా, వేస్టేజ్ చేయకుండా. కాబట్టి మనం వితౌట్ మౌస్ కూడా వర్క్ చేసేలాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోవాల్సిన కీ ఏంటంటే ఆల్ట్ ఫర్ మెనూస్. అందులో ప్రతి మెనూలో కూడా మనకు అండర్లైన్ లెటర్ ఒకటి ఉంటుంది, మనకి ఏది కావాలంటే తీసుకోవచ్చు. డి ఫర్ డేటా మెనూ, ఇక్కడ నుంచి మనకు ఫిల్టర్ కావాలి కాబట్టి ఎఫ్ అని తీసుకోవచ్చు, వ్యాలిడేషన్కి అయితే ఎల్ తీసుకోవచ్చు. చూడండి ఇందాక ఎల్ అన్నాం, అందులో ఈఎల్ అంటేనే మనకు డిలీట్కి వెళ్తుంది. సో ఇక్కడ మనకు డిఎల్ అన్నారనుకోండి, మళ్ళీ ఎక్కడికి వస్తుంది, ఎల్ ఎక్కడ ఉంది అండర్లైన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, వ్యాలిడేషన్లో ఉంది. సో మెనూలో మీరు తీసుకునే లెటర్ని బట్టి ఆప్షన్స్ చేంజ్ అయిపోతాయి షార్ట్కట్ కీస్. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోండి. సో ఇది కూడా డౌట్స్ అడిగారు ఎక్స్ప్లెయిన్ చేయమని, ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో షార్ట్కట్ కీస్ ఏమేమి ఉన్నాయి మనకు, కంట్రోల్ ప్లస్ ప్లస్ అనేది ఏంటంటే యాడ్ చేయడానికి కంట్రోల్తో పాటు అని, so plus, okay, then control plus and minus, అలాగే షిఫ్ట్ ప్లస్ ఎఫ్ లెవెన్, అలాగే సో మీకు ఒకవేళ ఇంకో ఆప్షన్ కిందకి తీసుకోవాలనుకుంటే alt plus shift plus F one ఏదైనా యూజ్ చేసుకోండి రెండింటిలో. ఒకవేళ డిలీట్ చేయాలి అనుకుంటే alt plus then E plus L.
ఆల్ట్ క్లిక్ చేసి ఈఎల్ క్లిక్ చేస్తే వచ్చేస్తుంది. ఇదేంటంటే మనకు డిలీట్ షీట్కి యూజ్ అవుతుంది. అలాగే ఈ రెండు కూడా మనకు ఇన్సెట్ ఆప్షన్స్, ఇన్సెట్ షీట్కి యూజ్ అవుతుంది. ఓకే, ఇది కూడా సేమ్ అలానే ఇది మనకు ఇన్సెట్, ఇది డిలీట్. ఓకే, ఇవి మనకు ఆప్షన్స్. Thank you.